Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ క్లాత్ మీద నేను చూపిస్తున్న ఒక డిజైన్ వేస్తున్నాను చూసారా? అలాగే మీరు కూడా ఇలాగే సేమ్ ఇదే డిజైన్ వేసుకోండి. ఒక పెన్సిల్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నా చూసారా, ఇలాగా చిన్న చిన్న పెటల్స్ వేసుకొని ఇలా ఒక డిజైన్ అయితే ఫస్ట్ అయితే గీసేసుకోండి. తర్వాత గ్లూ అంటించుకొని ఇక్కడ ఒక చిన్న మిర్రర్ కానీ కొంచెం పెద్దది కానీ అంటించుకోండి. తర్వాత సిల్క్ దారం డబల్, ఓకేనా? ఒక సిస్టర్ అడిగారు, చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి కదా, నేనైతే చెప్తున్నాను. సిస్టర్ ఈ మధ్యనే మీరు కామెంట్ పెట్టారు కదా, దానికైతే నేను రిప్లై ఇస్తున్నాను చూడండి. ఏం లేదు, గొలుసు కుట్టు కుడుతుంటే హోల్స్ ఎక్కువ పడిపోతున్నాయి క్లాత్కి అన్నారు కదా. ఏంటంటే మీరు ఫస్ట్లో కుట్టినప్పుడు నీడిల్ అనేది కింద నుంచి దారం పైకి అందకపోవడం వల్ల నీడిల్ ఏం చేస్తారు, కొంచెం కిందకి దించుతారు. కింద దించితే ఏమవుతుంది, పైన కొంచెం లావుగా ఉంటుంది కదా, అది అప్పుడు హోల్స్ ఎక్కువ పడుతుంది అనమాట, ఎక్కువ హోల్ అనేది పడుతుంది. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే దారం అందక కిందకి దించి అది అందించడానికి తిప్పుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, హోల్ పడుతుంది. మీరు ఏం చేస్తారంటే నీడిల్ అనేది కిందకి దించొద్దు, బాగా కిందకి దించకుండా కొంచెం పైనే ఉంచి దారం అందించడానికి ట్రై చేయండి. అంటే అప్పుడు చివర చూసండి కొంచెం సన్నంగా ఉంటుంది కదా, అప్పుడు మీకు హోల్స్ అనేది పడదు. కింద దారం 2 ఫింగర్స్తో పట్టుకుంటారు కదా, నీడిల్కి అందించడానికి ట్రై చేయండి, అప్పుడు హోల్స్ పడదు. బాగా క్రిందకి నీడిల్ దించొద్దు, ఓకేనా? నేను చూపిస్తున్నా చూడండి, నీడిల్ ఇక్కడ వరకే దించితే మీకు హోల్స్ అనేది పడకుండా ఉంటుంది, ఓకేనా? మీకు డౌట్ క్లారిటీ అయిందనుకుంటున్నాను. నీడిల్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లో బాగా దించుతారు, తర్వాత మీరు పైకి నీడిల్ కొంచెం మాత్రమే దించి దారం అందించడానికి ట్రై చేయండి. అలా నిదానంగా కుడితే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది బాగా వస్తుంది. అలాగే దారం పోగులు వస్తుంది అంటున్నారు. మీరు కాటన్ దారంతో ట్రై చేసిన తర్వాత సిల్క్ దారంతో ట్రై చేసిన తర్వాత కొంచెం ఆ దారానికి ఈ దారానికి తేడా ఉంటుంది కాబట్టి ఈ దారం అనేది పోగులు వస్తుంది. ఇది కూడా ఏంటంటే సింగిల్ కుదరదు, డబలే వేసుకోండి. కాకపోతే కొంచెం స్లోగా వేసుకోవాలి. అలాగే పెద్ద గొలుసులు ట్రై చేయండి. దారం అనేది ఖచ్చితంగా పోగులు వస్తుంది, ఎందుకంటే మీకు అలవాటు లేదు కాబట్టి అది ఆటోమేటిక్గా పీస్ అనేది వచ్చేస్తుంది ఆ థ్రెడ్. మీరు ఏం చేయాలంటే కొంచెం స్లోగా నిదానంగా కుట్టాలి, కంగారు పడద్దు. ఖచ్చితంగా మీకు వర్క్ వస్తుంది. మీకు వర్క్ నేర్పించే బాధ్యత నాది, ఓకేనా సిస్టర్? ఏం చేస్తారంటే కొంచెం నిదానంగా పెద్ద గొలుసులు వేస్తూ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. అక్కడక్కడ పోగులైతే వస్తాయి, ఖచ్చితంగా పోగులు దారం పోగులైతే వస్తుంది. అది రాకుండా మీరు నిదానంగా కుట్టాలి, ఓకేనా? నేను చూపిస్తున్నాను చూసారా. ఇలా ఫస్ట్ మీరు ఏంటంటే ఓన్లీ గొలుసు కుట్టు మాత్రమే ప్రాక్టీస్ చేయండి. అందుకే నేను ఈ డిజైన్ వేస్తున్నాను ఇలాగా.
అలాగే గొలుసుకి గొలుసుకి గ్యాప్ లేకుండా కుట్టకూడదు కదా అని ఏం ఉండదు. మన డిజైన్ మన ఇష్టం, ఎలాగైనా కుట్టుకోవచ్చు. చూడండి, మధ్యలో ఇంకో గొలుసు పడుతుంది, కానీ అవసరం లేదు, ఇలాగే వేసుకోండి. ఇలా కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు డిజైన్ ఇలా వేసాను, గొలుసుకి గొలుసుకి మధ్యలో గ్యాప్ ఉంది, కానీ చాలా బాగుంది కదా. ఇలాగ ట్రై చేయండి. మీకు గొలుసు కుట్టు అనేది నీట్గా రావాలి, చిన్న గొలుసులు రావాలి, దారం పోగులు రాకుండా రావాలి. ఓకేనా? అందుకే నేను ఈ డిజైన్ మీకోసమే చేస్తున్నాను ఈ వీడియో. అలాగే మళ్ళీ నేను గొలుసు కుట్టు చూపిస్తున్నాను మీ అందరి కోసం అనమాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ. లాస్ట్లో మూడైతే వేసుకోవాలి. ఇది కూడా ప్రాక్టీస్ చేయండి. గొలుసు కుట్టు అనేది మీరు రోజు ఒక 1 అవర్ మీ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ ఖచ్చితంగా గొలుసు కుట్టు అనేది ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు దారం పోగులు రాదు, గొలుసులు చిన్న గొలుసులు వస్తుంది, అలాగే క్లాత్ కూడా హోల్స్ పడకుండా ఉంటాయన్నమాట. ఓకే కదా. తర్వాత ఏం చేస్తారంటే జరీ దారంతో కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే కుచ్చు దారం అని ఉంటాయి కదా, వాటితో కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే బీడ్స్ కుట్టడము, ఇలా చిన్న చిన్న డిజైన్స్ మన వీడియోలో ఉన్నాయి కదా, అవి చూసి అవి కూడా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను. అలాగే మిర్రర్ వచ్చి చిన్న మిర్రర్ కుట్టడం కూడా రావాలి, పెద్ద మిర్రరే కాదు, ఇలా చిన్న మిర్రర్ కూడాను. జస్ట్ ఏమీ లేదు, నేను అటు ఇటు గొలుసు కుట్టు వేస్తున్నాను, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. డిజైన్స్ వేయటం కూడాను నేను చూపిస్తాను. ఒక సిస్టర్ అడిగారు డిజైను వేయమని, చూపించమని, నేను అది వేసి మీకోసం నేను పెడతాను అనమాట వీడియో. దీని చుట్టూ గొలుసు కుట్టు ప్రాక్టీస్ చేయాలి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. డిజైన్ చాలా సింపుల్ డిజైను, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ముడి మాత్రం 2 నాట్స్ అయితే వేసుకోండి తప్పకుండా. ఓకేనా? Thank you friends, thank you so much, bye.